అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జనవరి నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ, పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ కాకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారండి. సో ఏపీ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్స్ అందరి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. కాకపోతే ఏపీ ఉద్యోగులకు పే స్లిప్స్ అనేవి నిధి యాప్లోను, నిధి వెబ్సైట్లోను డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ మాత్రం కేవలం నిధి వెబ్సైట్లో మాత్రమే డౌన్లోడ్ చేయాల్సి చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది డిస్క్రిప్షన్లో. ఆ లింక్ ద్వారా కానీ, లేదంటే గూగుల్లోకి వెళ్ళి డైరెక్ట్గా నిధి లాగిన్ అని టైప్ చేసిన తర్వాత మనకు నిధి డాట్ ఏపీసీఎఫ్ఎస్ఎస్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దాని తర్వాత మన యొక్క యూజర్ ఐడి, పాస్వర్డ్ దగ్గర ఈ సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయిన తర్వాత ఎంప్లాయీ పర్సనల్ డీటెయిల్స్లో పే స్లిప్స్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ మనకు ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి అని అయితే ఉంటుంది. సో అక్కడ వ్యూ పేస్లిప్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఓపెన్ అవుతుంది. అదే లేదంటే డైరెక్ట్ లింక్ అండి ఇది. సో ఈ లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అక్కడికి వెళ్ళి మీరు క్లిక్ చేసినట్లయితే ఇలా ఓపెన్ అవుతుంది. సైన్ ఇన్ అడుగుతుంది. ఇక్కడ సేమ్ అంతే, యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేయడం వల్ల మన పే స్లిప్ అనేది విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎంప్లాయీస్ యొక్క పే స్లిప్ అనేది జనవరి నెలకు సంబంధించి ఎంప్లాయీ డీటెయిల్స్, ఐడి ఇవన్నీ, అలాగే ఎర్నింగ్స్, డిడక్షన్స్, గ్రాస్ అమౌంట్ ఎంత, నెట్ అమౌంట్ ఎంత, ఇవన్నీ కూడా మనకు చెక్ చేసుకోవాలి. వీటితో పాటు మరికొన్ని చెక్ చేసుకోవాల్సి అయితే ఉన్నాయి. ఇక పెన్షనర్ల కోసం ముఖ్యమైన సమాచారము, పెన్షనర్లకు సంబంధించి వారి పే స్లిప్స్ కూడా విడుదలయ్యాయి తాజాగా. పెన్షనర్లు తమ పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకుని డిడక్షన్స్ను, కమ్యూటేషన్ మరియు ఇన్కమ్ ట్యాక్స్ కటింగ్స్ సరిగా జరిగాయా అనే అంశాన్ని అయితే పరిశీలించుకోవాలి. అలాగే నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ నాలుగు నెలల అడ్వాన్స్ ట్యాక్స్ కటింగ్ జరిగాయి, సరిగ్గా జరిగాయా లేదా అనేది కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోవడం అవసరం అండి. సో మనకు ఆ డీటెయిల్స్ ఎక్కడ ఉంటాయంటే, ఇది ఒక పెన్షనర్ పే స్లిప్ అండి, చూసుకోవచ్చు. ఇక్కడ మన డీటెయిల్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. Pension name, I D, P P O number, pensioner type, nature అవన్నీ కూడా ఆర్పిఎస్ ఉంటాయి. ఇక్కడ మనకు ట్యాక్స్ అంటే ఫామ్ సిక్స్టీన్లో ఉంటాయి ట్యాక్స్ డీటెయిల్స్ అన్నీ కూడా. మనకు ట్యాక్సిబుల్ ఇన్కము ఇవన్నీ డిడక్షన్స్‌లో కూడా చూసుకోవచ్చు. సబ్స్క్రిప్షన్స్ కానీ ఇవన్నీ ఏమైనా ఉంటే డిడక్షన్ అవుతాయి. అలాగే మనకు డియర్నెస్ రిలీఫ్ అరియర్స్ ఏమైనా జమ అయ్యాయా? యాక్చువల్‌గా ఫిబ్రవరికి సంబంధించి మూడో విడత థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ జమ కావాల్సి ఉంది. సో అది జమ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. కానీ నెట్ పే అమౌంట్ వచ్చేసి మనకు క్రెడిట్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా స్పౌస్ నేము, స్పౌస్ యొక్క డీటెయిల్స్ అవన్నీ డేట్ ఆఫ్ బర్త్ అని చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో చెక్ చేసుకోండి ఒకసారి, మెడికల్ అలవెన్స్ ఇవన్నీ వచ్చాయా లేదా అనేది. ఇకపోతే కమ్యూటేషన్ ఉన్నవారు కమ్యూటేషన్ కూడా చెక్ చేసుకోండి, కమ్యూటేషన్ డిడక్షన్స్. ఇక ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు జనవరి నెల పేస్లిప్ డిడక్షన్స్ గురించి అండి. ఉద్యోగ మరియు ఉపాధ్యాయులకు జనవరి నెల జీతాలకు సంబంధించి పే స్లిప్స్ ఇప్పుడు డౌన్లోడ్ అయ్యే విధంగా అయితే అందుబాటులో ఉన్నాయి. అందరూ తమ పే స్లిప్ను డౌన్లోడ్ చేసుకొని డిడక్షన్స్ సరిగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని పరిశీలించండి. ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్స్, ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో వచ్చే నెలలో ఏమైనా అదనపు కటింగ్స్ ఉండవచ్చని గమనించండి. ఈ నెలలో అడ్వాన్స్ ట్యాక్స్ కటింగ్ జరగనుండడంతో మిగిలిపోయిన ట్యాక్స్ మొత్తం ఈ నెలలోనే కట్ అవుతుంది. మీరు ట్యాక్స్ ప్లానింగ్ సక్రమంగా చేసుకోవడానికి ఇది మంచి అవకాశం, ఇప్పటి నుంచే చేసుకోవచ్చు. ఇక ఉద్యోగులు మరియు పెన్షనర్లు వీలైనంత త్వరగా తమ పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకొని పరిశీలించడం ఉత్తమం. ప్రత్యేకించి ఇన్కమ్ ట్యాక్స్, ఇతర డిడక్షన్స్ మరియు కమ్యూటేషన్ అంశాలను సరిచూసుకోవాలి. ఫిబ్రవరి జీతాల విషయంలో సో ఈ విధంగా తీర్మానం మార్చి కొనసాగవచ్చని ముందుగా అంచనా వేసుకుని ఆర్థిక ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. సో అంటే ట్యాక్స్ డిడక్షన్స్ గురించి, అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్ గురించి అయితే ఇప్పుడే మనము మంచి ప్రణాళిక వేసుకోవడం అవసరము. ఇక కొన్ని పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేయగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. అతి తక్కువ బిల్లులు మాత్రం బిల్ not approval స్టేజ్లో ఉన్నాయి. ఇంకా ఎవరికైతే బిల్ not approval స్టేజ్లో ఉన్నాయో అవన్నీ ఇవాళ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరుగుతుంది ఈ విధంగా. ఇక ఇక్కడ చూసుకోవచ్చు బిల్ నెంబర్స్, బిల్ స్టేటస్ అండి. సో ఈ విధంగా బిల్స్ అయితే ఇవి కూడా దాదాపుగా అప్రూవల్ అయిపోయాయి అన్నమాట, చూడొచ్చు. ఫిబ్రవరి నెల జీతాల విడుదల తేదీలు అండి. సో మనకు ఫిబ్రవరి ఒకటో తేదీ శనివారం పడింది. సో బడ్జెట్ రోజు కావడంతో జీతాలు జమ అయ్యే అవకాశము కొద్దిగా తక్కువగానే ఉందనే చెప్పవచ్చు. సో మామూలుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అవ్వాల్సిన జీతాలు, పెన్షన్లు ఒక ట్వంటీ పర్సెంట్ లేదా థర్టీ పర్సెంట్ మ్యాక్సిమం జమ అయ్యే అవకాశమే ఉంటుంది. అలాగే ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారము బ్యాంకు సెలవు కావడంతో జరగవచ్చు, జరగకపోవచ్చు అండి. యాక్చువల్గా ఆర్బీఐ నిధులు సమకూర్చవచ్చు అనమాట. కానీ కొన్నిసార్లు పేమెంట్స్ అవుతూ ఉంటాయి, కొన్నిసార్లు అవ్వవు అనమాట. యాక్చువల్గా పేమెంట్స్ ఆదివారం కూడా జరగాలి, అది రూలు.
ఇక మూడో తేదీ సోమవారం నుంచి జీతాలు మరియు పెన్షన్లు జమ కావడం ప్రారంభమవుతుంది. ముందుగా ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు జమ కానున్న డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి, హెల్త్ డిపార్ట్మెంటు, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు వీరికి మొదటగా జమ కానున్నాయి. అలాగే పెన్షనర్లకు కూడా ఒకటో తేదీన పెన్షన్లు జమ కానున్నాయి. మిగిలిన డిపార్ట్మెంట్ వారికి ఒకటో తేదీ తర్వాత అంటే రెండవ తేదీ, మూడవ తేదీ ఆ విధంగా జమ అవుతాయి. ఇక ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగుకు వేయాల్సిన మ్యాచింగ్ గ్రాంట్స్ ఇప్పుడైతే వస్తున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఏపీజీఎల్ఐ వచ్చేసి మన వ్యక్తిగత లాగిన్లోనే మనము క్లెయిమ్ లోన్స్, బాండ్ క్లెయిమ్స్ అవి చేసుకోవచ్చు. ఈహెచ్ఎస్ మెడికల్ బిల్స్ ఏమైనా ఉన్నట్లయితే అప్లోడ్ చేసుకోవచ్చు. ఇక సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ఏవిసి అండి, annual life certificate, so annual verification certificate అనేది సబ్మిట్ చేసి రిసిప్ట్ అనేది మనము భద్రంగా ఉంచుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇకపోతే ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే ట్రెజరీల లిస్టు మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజం, సోంపల్లి, టెక్కలి. సో ఇవన్నీ కూడా మనకు ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉన్నటువంటి ఎస్టీఓలు అనమాట. అలాగే ఈసారి ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, ఏపీ పెన్షనర్ల పే స్లిప్స్లో ఇంకా అప్డేట్ చేయవలసిన అంశాలను అయితే ఉంది. సో రెండు వేల ఇరవై ఐదు జనవరికి సంబంధించినటువంటి అర్ధరాత్రి నుంచి పే స్లిప్స్ జనరేట్ అయ్యాయి. వెంటనే డౌన్లోడ్ చేసుకుని వాటిలో మీ యొక్క స్పౌస్ నేము, డీటెయిల్స్, అలాగే ఏక్యూపీ వారికి ఏక్యూపీ కలిసిందా లేదా, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది అలాగే చెక్ చేసుకోండి. అదేవిధంగా కొంతమందికి అర్హత ఉండి కూడా సివిపిని డిడక్ట్ చేస్తున్నారు. పోయిన లాస్ట్ మంత్ చేశారు, ఇప్పుడు కూడా చేశారా లేదనేది చెక్ చేసుకోండి. ఒకవేళ చేసినట్లయితే మీరు మీ సంబంధిత అధికారిని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఫ్యామిలీ పెన్షనర్లు మరియు సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్ రెండు తీసుకుంటున్న వారు ఒక పెన్షన్ మీద, సర్వీస్ పెన్షన్ మీద మాత్రమే డిఆర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా రెండు పెన్షన్ల మీద వస్తున్నట్లయితే మీరు లేఖ రాసి ఒకదాన్ని తీసేయమని అధికారులకు తెలియజేయండి. ఇకపోతే డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు, వంద సంవత్సరాలకు గాను వరుసగా ఏడు, పన్నెండు, ఇరవై, ఇరవై ఐదు శాతం, ముప్పై, ముప్పై ఐదు శాతం, యాభై శాతం వరకు అడిషనల్ క్వాంటమ్ వర్తిస్తుంది. సో పెన్షన్ అందరూ కూడా గమనించి చెక్ చేసుకోగలరు. జనవరి నెల జీతాలు మరియు పెన్షన్లు ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి జమ కావడానికి అవకాశం అయితే ఉంది. ఇక ట్రెజరీల లిస్ట్ అయితే చూసేద్దాం. సో ఫ్రెండ్స్ ఇక ట్రెజరీ లిస్ట్ అండి, కంటిన్యూషను చూసుకోవచ్చు. తెనాలి, గుంటూరు, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, దుగ్గిరాల, గుత్తి, రాయదుర్గం, మదనపల్లి, బొబ్బిలి. సో ఈ విధంగా తూర్పుగోదావరి జిల్లా సంబంధించి ప్రకాశం జిల్లా, నెల్లూరు, కర్నూలు, కడప జిల్లా, చిత్తూరు తదితర ఎస్టీఓ పరిధులలో అయితే ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేదానికి అవకాశం ఉన్న ఎస్టీఓ పరిధులు అండి. సో ఈ యొక్క జనవరి నెల జీతాలు మరియు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ న్యూస్ అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. మీరు కనుక పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేసుకుని ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.